మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మహనీయుల ఎవరైతే ఉన్నారో Mahatma Jyotiba Phule, doctor B R Ambedkar,
మామూలుగా డైరీ
Savitribai Phule, Periyar Narayana Periyar Narayana Guru, Puchalapalli Sundarayya, Gurram Jashuva స్ఫూర్తితోటి kvps పనిచేస్తూ ఉంది.
కదులుతుంది.
ఆ యొక్క మహనీయుల జీవిత చరిత్రతోటి రెండు వేల ఇరవై నాలుగు యొక్క సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ kvps ప్రతి సంవత్సరం డైరీ ముద్రిస్తూ ఉంది. ఈ సంవత్సరం డైరీని మనం ఈరోజు ఆవిష్కరణ చేసుకుంటా ఉన్నాం. ఈ యొక్క ఆవిష్కరణకి మన kvps రాష్ట్రంలో ఎట్లానో ఇలాంటి సంఘాలందరికీ జాతీయ స్థాయిలో ప్లాట్ఫామ్ ఉంది, దళిత సోషల్ ముక్తి మంచి డిఎస్ఎన్ఎం.
డైరీది
ఆ యొక్క వేదిక జాతీయ నాయకులు మన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వి శ్రీనివాసరావు గారు మన డైరీని ఆవిష్కరించడానికి వచ్చారు. వారిని డైరీని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాను.
అంటే మధ్యలో అడ్డం పెడితే బాగు.
శ్రీనివాసరావు గారు.
kvps ఆధ్వర్యంలో ఇరవై ఇరవై నాలుగు డైరీని ఆవిష్కరించడం సంతోషకరంగా ఉంది. ప్రతి సంవత్సరం ఒక విభిన్నమైనటువంటి రీతిలో ఒక్కో సంవత్సరం ఒక ప్రత్యేకతతోటి డైరీ వస్తుంది. కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడేటువంటి కార్యకర్తలకు, సామాజిక కార్యకర్తలకు ఇది ఒక కరదీపికలాగా, కేవలం రోజువారీ విషయాల కోసమే కాకుండా ఒక కరదీపికలాగా తాజా సమాచారంతో దీన్ని తీసుకొచ్చారు. ఈరోజు రాష్ట్రంలో దళితుల మీద, ఆదివాసీల మీద, మహిళల మీద చాలా పెద్ద ఎత్తున దాడులు, అత్యాచారాలు జరుగుతాయని, వీళ్ళ మీద ఒకవైపు అత్యాచారాలు జరుగుతుంటే వాటిని అరికట్టడంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విఫలమైనవి. ఇప్పుడు సామాజిక సాధికార యాత్రలని రాష్ట్ర ప్రభుత్వం నడుపుతున్నది. అది నడుస్తున్న క్రమంలోనే చాలా చోట్ల దళితుల మీద, మహిళల మీద అత్యాచారాలు జరిగాయి. రేపు పంతొమ్మిదవ తేదీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని మన స్వరాజ్ మైదానంలో రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి ఆవిష్కరించబోతున్నారు. విగ్రహాన్ని ఆవిష్కరించడం సంతోషమే, కానీ విగ్రహం మనం స్ఫూర్తిగా ఉంది అంటే అర్థం కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం ఉధృతం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వమే కుల వివక్షకు వ్యతిరేక పోరాటం నాయకత్వం వహించాలి. రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు కులాలకు అతీతంగా ఈ కుల వివక్షత నిర్మూలనలో భాగస్వాములు అయితేనే రాష్ట్రం సామాజిక న్యాయం సాధించడం అవుతుంది. అధికారంలో మంత్రులు, ఎమ్మెల్యేలు దళితుల మీద దాడులు చేస్తూ వాళ్ళని హీనంగా మాట్లాడుతూ హత్యలు చేసేటువంటి వాళ్ళకి పెద్దపీట వేసి, అనంతబాబు లాంటి హత్యాకాండ హత్యాకారులకి పెద్దపీట వేసి పక్కన కూర్చోబెట్టుకొని ఈరోజు సామాజిక న్యాయం గురించి మాట్లాడతామనంటే అర్థం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తాను వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీల భద్రత పెరిగిందని చెబుతున్నారు. నిజానికి రెండు వేల ఇరవై ఒకటిలో రాష్ట్రంలో రెండు వేల మూడు వందల ఇరవై మూడు అత్యాచార కేసులు ఎస్సీల మీద నమోదైతే ఎస్సీ ఎస్సీల మీద రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఎనిమిది వందల తొంభై మూడు కేసులు, అంటే దా అంతకుముందు మీద కూడా ఈ కేసుల యొక్క సంఖ్య దాదాపు వంద కేసులు అదనంగా పెరిగినాయి. అందులో ముఖ్యమైనటువంటిది మర్డర్లు, ముప్పై రెండు కేసులు మర్డరు రెండు వేల ఇరవై ఒకటిలో జరిగితే ఎస్సీలు హత్యలకు గురైతే యాభై రెండు మంది రెండు వేల ఇరవై రెండులో హత్యలకు గురయ్యారు. ఇదంతా ప్రభుత్వ data, National Crime Records Bureau of Records వాళ్ళు రిలీజ్ చేసినటువంటిది, పోలీసు వాళ్ళు రిలీజ్ చేసినటువంటిది. అంటే దాదాపు రెట్టింపు, ముప్పై రెండు నుంచి యాభై రెండు హత్యలు జరిగినాయి అంటే ఎంత తీవ్రమైనటువంటి పరిస్థితి ఉందో మనకి అర్థమవుతుంది. అలాగే దాడులు దళిత వాడల మీద అంతకుముందు మూడు కేసులు మాత్రమే ఉంటే దళిత వాడల మీద నేరుగా సామూహికంగా వచ్చి చేసినటువంటి దాడులు రెండు వేల ఇరవై రెండులో ఇరవై పదిహేనుకి ఈ కేసు ఈ కేసులు పెరిగినాయి. మూడు గ్రా మూడు ఘటనల నుంచి పదిహేను ఘటనలు పెరిగినాయి. అంతకుముందు ఎప్పుడన్నా ఒక ఒక కారం చేడు లేకపోతే ఒక సుండూరు ఇటువంటి ఘటనలు చెప్పుకునేవాడు. ఇప్పుడు సుండూరు, కారం చేడు లాంటి ఘటనలు సాదా నిత్యకృత్యం అయిపోయింది. మహిళల మీద అయితే మరి ఎక్కువగా ఉన్నాయి. రేపు ఎస్సీల మీద నూట తొంభై మూడు కేసులు అంటే నూట అరవై కేసులు రెండు వేల ఇరవై రెండులో జరిగినాయి. ఎస్సీ మహిళల మీద ఈ రకమైన, ముఖ్యంగా చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. కాబట్టి ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేస్తామని చెబుతున్నటువంటి ప్రభుత్వం వాళ్ళ మీద దాడులను అరికట్టడంలో విఫలమైంది. అందుకని విగ్రహాలను ఆవిష్కరించడం కాదు, జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫార్సుల్ని సమీక్షించి ఒక ఇప్పుడు ఆ సామాజిక బస్సు యాత్ర పేరుతో ఎలక్షన్ క్యాంపెయిన్ చేయడానికి బదులు అదే సామాజిక చైతన్య యాత్రని ఈ అత్యాచారాలకు వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా వాళ్ళ క్యాంపెయిన్గా నిర్వహించుంటే అంతకన్నా ఎక్కువ మేలు ప్రజలకు జరిగి ఉండేది. ఇది ప్రభుత్వ ఖర్చు వృధా, మంత్రుల యొక్క సమయం వృధా, ప్రజలకు ఒరిగేదేం లేదు. కానీ జిల్లాలన్నీ తిరిగి సమీక్షలు చేసి అత్యాచార కేసులు వేగ వేగవంతం చేసినట్టు ఇంకా ఎక్కువ జరుగుతుంది. ఇప్పుడు మొత్తం జరుగుతున్న ఘటనలో ఛార్జ్షీట్లు పెడుతుంది మన రాష్ట్రంలో డెబ్బై శాతం ఛార్జ్షీట్లు పెడుతుంటే ఇరవై నాలుగు శాతం కేసుల్లోనే శిక్షలు పడుతున్నాయి. మామూలు ఐపీసీ కింద ముప్పై రెండు శాతం కేసులు శిక్షలు పడుతుంటే దీంట్లో ఇరవై నాలుగు శాతం కేసులు శిక్షలు పడుతున్నాయంటే ప్రివెన్షన్ ఆఫ్ అట్రాసిటీస్ యాక్ట్ యొక్క ఉపయోగం ఏమిటో కూడా అర్థం కానటువంటి పరిస్థితులు దీన్ని నీరుగారు చేస్తున్నారు. కావాలనే ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాలు, పోలీస్ యంత్రాంగం, పెత్తందారులు అందరూ కలిసి దీన్ని నీరు గారుస్తున్నారు. అందుకని ఇప్పటికైనా ఈ చట్టాలను పకడ్బందీగా అమలు జరిపేందుకు అలాగే ఒక పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఈ అత్యాచారాలకి, కుల వివక్షతకి, అంటరాంతరానికి వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేసి ఎవరు దీని పట్ల ఉల్లంఘించిన, ముఖ్యంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారంలో పార్టీలో ఉండే అధికారులు దీన్ని ఉల్లంఘించినప్పుడు కఠినంగా వ్యవహరించాలి వాళ్ళ పట్ల. దానికి బదులుగా వాళ్ళకి పెద్దపీట వేస్తున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా పెద్దపీట వేస్తుంది ప్రభుత్వం. అందుకని చెప్పే మాటలకి చేస్తున్న పనులకి పొంతన లేకుండా ఉంది. అందుకని నీతి నిజాయితీగా వ్యవహరించకుండా ఈ రకమైనటువంటి ఒత్తి ప్రచార ఆర్భాటంతో దళితుల్ని ఉద్ధరిస్తాము లేకపోతే వాళ్ళు సంతృప్తి పరుస్తాము అని అంటే అసాధ్యం. కాబట్టి దీని మీద kvps, డిఎస్ఎంఎంలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎక్కడ ఏ అన్యాయం జరిగినా దాని మీద స్పందించి ప్రభుత్వం కదిలించడానికి, ఈ అత్యాచారం నిరోధించడానికి ప్రయత్నిస్తున్న ఈ ఉద్యమాన్ని మరింత బలపరచాలి, ఇది బలపడాలి అని చెప్పి నేను కోరుకుంటూ ప్రజలందరి మద్దతుని మేము దీనికోసం కులాలకు అతీతంగా దళితులకు రక్షణగా అందరూ నిలబడాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాను.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటింది. దళితులపైన గిరిజనులపైన దుర్మార్గమైన కుల వివక్ష కొనసాగుతూ ఉంది. ఓ పక్క ఈ దేశంలో అసమానత లేని సమాజం కావాలి, కుల వివక్ష లేని సమాజం కావాలి, కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి అనేక మంది మహనీయులు పోరాటం చేస్తే అలాంటి పరిస్థితుల్లో ఇప్పటికి కూడా అసమానత లేని సమాజం ఉంటా ఉంది. దీనికి ఈ రోజు దేశంలో కూడా భారత రాజ్యాంగానికి ముప్పు వాటిల్లుతూ ఉంది. రిజర్వేషన్ లేకుండా చేస్తూ ఉన్నారు. దుర్మార్గమైన దాడులు చేసేటువంటి క్రమంలో ముద్దాయిని కాపాడటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే అదే క్రమంలో ఈరోజు ఉద్యోగ ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా చేసేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకోసంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కుల వ్యవస్థకు వ్యతిరేకంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట క్రమంలో అసమానత లేని సమాజం కోసం పోరాడే క్రమంలో భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ప్రయత్నం చేసుకోవాలి. దానికోసంగా చేసే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరం మొత్తం కూడా అసమానత లేని సమాజం కోసం పోరాడాలని చెప్పి kvps నిర్ణయించుకుంటుంది. ఆ క్రమంగా రేపు రాబోయే కాలంలో ఈ యొక్క రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం, ప్రభుత్వ రంగ సంస్థను కాపాడుకోవడం కోసం పోరాటంలో దళిత గిరిజనులందరూ సమైక్యం కావాలని చెప్పి కోరుతా ఉన్నాం.
యావన్ మంది తెలుగు ప్రజలకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు సోదర సోదరీమణులందరికీ కూడా డిఎస్ఎంఎం kvps పక్షాన సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సంక్రాంతిలో లక్ష మంది అంగన్వాడీలు వాళ్ళు ఉద్యోగ భద్రత కోసం, వేతనాల పెంపు కోసం సాగిస్తున్నటువంటి పోరాటం ఫలప్రదం కావాలని ప్రజలందరూ వాళ్ళని దీవించి దానికి ఆ ఉద్యమానికి అండగా నిలబడాలని కోరుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వం కూడా సంక్రాంతికి వాళ్ళందరూ సుఖ సంతోషాలతో కుటుంబాలతో గడిపే విధంగా సమస్యను వెంటనే ఆలస్యం చేయకుండా పరిష్కరించి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుతూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.